నమస్తే ప్రజలారా, నిన్న ఒక భూమి కబ్జా అయిన విషయం వెలుగులోకి వచ్చింది. అయితే నేను ఎప్పుడు నా వీడియోలు షేర్ చేయండి, లైక్ కొట్టండి అని చెప్పలే, కానీ ఎవరికైతే తెలంగాణలో భూములు ఉన్నాయో, తెలంగాణలో వాళ్ళు ఉన్నా లేకపోతే ఫారెన్లు ఉన్నా వేరే రాష్ట్రాలలో ఉన్నా వాళ్ళందరికీ ఈ వీడియో పంపండి. ఎందుకనంటే అసలైన ఓనర్ లేకపోతే ఏం జరిగిందో మీరు ఈ వీడియోలో చూస్తారు. కాబట్టి ఈ వీడియో భూమి ఉన్నోళ్ళందరూ లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఫారెన్లో వేరే రాష్ట్రంలో ఉన్న భూమి ఓనర్లు ఉంటే, యజమానులు ఉంటే వాళ్ళకి వీడియో పంపాలి. అయితే ప్రజలారా, రమణ కుమార్ అనే వ్యక్తి ఉత్తరప్రదేశ్లో ఉంటాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళ రంగారెడ్డి జిల్లా గచ్చిబౌలిలో సర్వే నెంబర్ తొంభై ఒకటిలో ఏడు వందల గజాలు కొన్నాడు. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. ఆయన ఉత్తరప్రదేశ్ నుండి హైదరాబాద్కు వచ్చినప్పుడు అలా భూమి ఉన్నదా లేదా చూసుకొని పోతాడు. అయితే మొన్న వచ్చినప్పుడు ఆ భూమి ఈసీ తీసుకుందామని చూసుకుంటే, ఈసీ అంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ తీసుకుందామని చూసుకుంటే అందులో ఆయన పేరే లేదు. ఇంతకుముందు రమణ కుమార్ అని ఆయన పేరే ఉండే. అయితే మొన్న ఈసీలో చూసుకున్నప్పుడు చిట్టినీడు శేఖర్ బాబా అనేటోని పేరు మీద మారిపోయింది. ఓనర్ ఇప్పుడు శేఖర్ బాబా అని చూపెట్టింది అందులో. అయితే ఇదేంది ఆగమైంది అని ఆయన ఇక పోలీస్ కంప్లైంట్ అవి ఇవి ఇస్తే అలా తేలింది ఏంటంటే, కర్మన్ గట్టుకు చెందిన చిగులూరి శ్రీకాంత్ అనేటోడు జీపీఏ చేపించుకొని ఈ శేఖర్ అనేటోనికి అమ్మిండు. ఈ జీపీఏ అంటే జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ. అంటే రమణ కుమారు ఆ ఏడు వందల గజాలకు సంబంధించిన హక్కు అంటే జీపీఏ మొత్తం ఈ శ్రీకాంత్ గాని పేరు మీద చేయించినట్టు వాడు ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈ చిట్టినీడు శేఖర్ అనేటోనికి అమ్మిండు. ఎంత అమ్మిండో తెలుసా ప్రజలారా? పద్నాలుగు కోట్లకు. ఏడు వందల గజాలు పద్నాలుగు కోట్ల కంటే గజం రెండు లక్షల రూపాయలు. అయితే ఇక్కడ అసలు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు పెద్ద దొంగ ఈ శేఖరో శ్రీకాంతో కాదు ప్రజలారా. అసలు దొంగ ఎవరంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేసిన Rangareddy sub registrar, joint sub registrar K Madhusudan Reddy. ఆ మధుసూదన్ రెడ్డి మన అయ్య జాగిరా లేకపోతే మన అత్త జాగిరా ఏడు వందల గజాలు? ఈ సబ్ రిజిస్ట్రార్ మధుసూదన్ రెడ్డి చేయబట్టే కదా ఈ కథ అంతా జరిగింది. మన ఉద్యోగం మీద కానీ ఈ నేల మీద కానీ గౌరవం లేదా? మన అయ్య సొమ్ము అట్లా రాసిస్తాడా వేరేటోళ్ళకు? ఏం గవర్నమెంట్ అధికారులు అంటే మీరు ఏం తోపులా, మీకు కొమ్ములు ఉన్నాయా? ప్రజల భూమి, అమాయకుల భూమిని ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి వేరేటోళ్ళకు అమ్ముకుంటారు. పద్నాలుగు కోట్లల్లా నీకు ఎంత వచ్చినాయి మధుసూదన్ రెడ్డి సబ్ రిజిస్ట్రార్ రంగారెడ్డి జిల్లాకు చెందిన రెడ్డి, నీకు ఎంత వచ్చినాయి? ఇంకో విషయం చెప్పాలి ప్రజలారా, ఈ రెడ్డికి రెండు మూడు కోట్లు వచ్చి ఉంటాయి. ఆయనకు తెలుసు ఇది బయటకు వస్తే నేను సస్పెండ్ అవుతా అని తెలుసు. తెలిసినా కూడా ఈ తప్పులు చేస్తారు. ఎందుకంటే సస్పెండ్ అయితే మూడు నాలుగు నెలలే కదా, మన ఇండియా సిస్టమ్ అట్లుంది. రెండు మూడు కోట్లు వచ్చినాయి, అవి అక్కడక్కడ సెటిల్ చేసే లోపు సస్పెన్షన్ ఆర్డర్ ఎత్తెత్తాడు, మళ్ళీ వచ్చి కౌంటర్ మీద కూర్చుంటాడు. మనం పేపర్లో చూస్తున్నాం అక్కడ ఇక్కడ ఏసీబీ దాడులు జరుగుతున్నాయి, అవినీతి చేసే గవర్నమెంట్ అధికారులు పట్టుబడతారని. కానీ వాళ్ళు ఏం మారతలేరు ప్రజలారా. ఆడ దొరికిండు అనుకో ఆయన ఇలా సస్పెండ్ అవుతాడు, తెల్లారి మళ్ళీ వేరేటోడు వస్తాడు, అక్కడ కౌంటర్ స్టార్ట్. ఏసీబీ దాడులకు ఏసీబీ అధికారులకు ఏమన్నా గవర్నమెంట్ అవినీతి చేసే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏమైనా భయపడతారా? మా అంటే సస్పెండ్ అవుతాం, మూడు నెలలు నాలుగు నెలలు మళ్ళీ వస్తాం, ఒకటేసారి లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోతుంది కదా అనుకుంటారు వాళ్ళు. ఈ రంగారెడ్డికి సంబంధించిన సబ్ రిజిస్టర్లే కాదు ప్రజలారా, మల్కాజ్గిరి, మేడ్చల్, ఖమ్మం, వరంగల్ ప్రతి జిల్లాల సబ్ రిజిస్టర్ల వ్యవస్థ అంతే. అయితే ఇవి ఎట్లా చెప్తారంటే ఓనర్ ఇక్కడ లేని భూములు చూడడం, లేదంటే అమాయకులు వాళ్ళు పోలీస్ స్టేషన్ కోర్టులకు వచ్చి కొట్లాడని కొట్లాడలేని స్థితిలో ఉన్న ప్రజల భూములు చూసి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో కలిసి ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి అమ్ముకొని కమిషన్లు తింటారు. ఒక సబ్ రిజిస్టార్లే కాదు ప్రజలారా, డిఎంహెచ్ఓలు, టీపీఓలు, ఎంఆర్ఓలు ప్రతి ఒక్కరు ఇదే అవినీతి. ఈ అవినీతి చేసిన అధికారులకు చెప్తాను, మీరు అవినీతి చేసిన సొమ్ము తిని మర్చిపోయి ఉంటారు కావచ్చు, కానీ మీరు చేసిన అవినీతి ప్రతి ఒక్క కంప్లైంట్ మా విద్యార్థుల రాజకీయ పార్టీ దగ్గర ఉన్నది. ఏం గవర్నమెంట్ అధికారిని ఎవడేం చేయలేడు, చోటా మోటా నాయకులు తెలుసు, రియల్టర్లు తెలుసు అని రెచ్చిపోతాలా? మీ అంతు చూద్దాం బిడ్డ, అమాయకులైన ప్రజల భూములు తీసుకొని ఆడుకుంటారా వాళ్ళ ప్రాణాలతోటి? కాబట్టి తెలంగాణ ప్రజలారా, మీరు మీకు ఇక్కడ భూములు ఉన్నట్టయితే మీరు ఎక్కడున్నా కూడా గవర్నమెంట్ పోర్టల్లా ఈసీలా ఓనర్షిప్ దగ్గర మీ పేరు ఉన్నదా లేదా చూసుకుంటా ఉండండి. నెలకోసారి, రెండు నెలలకోసారి. ఇంకెవరికైనా భూ వివాదం ఉంటే మీరు పోలీస్ స్టేషన్ పోయినా, ఎంఆర్ఓ ఆఫీస్ పోయినా, కలెక్టర్ ఆఫీస్ పోయినా అదే పెండింగ్ పెండింగ్ పడతా ఉంటే విద్యార్థుల రాజకీయ పార్టీకి మీరు కంప్లైంట్ ఇవ్వండి ప్రజలారా, వాళ్ళ అంతు చూస్తాం మేము. రెండు సంవత్సరాల కింద వరంగల్ కలెక్టర్ ఆఫీస్కి ఏదో పని ఉంటే పోయినా ఒక ఆయన ములుగుకు సంబంధించిన వ్యక్తి, దాదాపు అరవై అరవై సంవత్సరాలు ఉంటాడు. ఎనిమిది నెలల నుండి తిరుగుతాడంట. ప్రతిరోజు కలెక్టర్ ఆఫీస్కి వస్తే కమిషనర్ ఆఫీస్కి పంపిస్తారట, కమిషనర్ ఆఫీస్ పంపిస్తే వేరే ఆఫీస్కి పంపిస్తారట. ఇదే తిప్పులాట. ఆయనకేదో ల్యాండ్ ఇష్యూ ఉన్నది, మూడు నాలుగు ఈ డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి, అటు పో ఇటు పో ఇటు పో అని టైం పాస్ చేస్తారు. అప్పుడు వరంగల్ కమిషనర్ రంగనాథ్ ఉండే. మీకు అధికారం ఉన్నదే ప్రజల సమస్యలు తీర్చడానికి. ఇంకా సోమవారం సోమవారం కలెక్టర్ ఆఫీస్లో పెడతారు ప్రజావాణి. ప్రజల సమస్యలు తీర్చకుండా ఆయనను అటు ఇటు ఇటు అటు తిప్పి ఆయనను మర్చిపోయేటట్టు చేసినాక ఆ భూమి మనదే, ఆ ల్యాండ్ ఆ సోర్స్ మనదే అవుతుంది అని చెప్పి ఎంజాయ్ చేసుకుంటా కూర్చుంటారు టేబుల్ మీద. మళ్ళా మళ్ళీ చెప్తాను, మీ గవర్నమెంట్ అధికారులకు, డిఎంహెచ్ఓలకు, టీపీఓలకు, సబ్ రిజిస్ట్రార్లకు మీ అవినీతి చాలు, మీ అవినీతి బంద్ చేయండి. ఇంకొకటి, విద్యార్థులు రాజకీయ పార్టీకి వచ్చి మొన్న ఒకరు చెప్పుకున్నారు, వాళ్ళకి సంబంధించిన ఒక ఇష్యూ వచ్చింది, ఆ ఇష్యూకి సంబంధించి వాళ్ళ దగ్గర డీటెయిల్స్ లేవు, డీటెయిల్స్ లేవని చెప్పి ఆర్టీఐ వేసినా కూడా ఆర్టీఐలో కూడా రిప్లై ఇస్తలేరు. మొత్తం తోపులు తురుములు అయిపోయి గవర్నమెంట్ అధికారులు. మిమ్మల్ని దొరకబట్టి లీగల్గా సస్పెండ్ చేయించడం ఎంతసేపు మాకు వన్ వీక్ పట్టదు. మీరు సబ్ రిజిస్టారే కానివ్వండి, జిల్లా అధికారే కానివ్వండి, ఒక్క వారంలో మిమ్మల్ని దొరకబట్టి ఇంట్లో కూర్చోబెడతాం. మేము విద్యార్థుల రాజకీయ పార్టీ అంటే మీరు సొమ్ము తినే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ లాంటివి అనుకున్నారా ఏంది? చదువుకున్నోన్ పార్టీ, పేద ప్రజల పక్షాన, అమాయకమైన ప్రజల పక్షాన ఉండే పార్టీ విద్యార్థుల రాజకీయ పార్టీ. కాబట్టి ప్రజలారా, మీరు కూడా మీ భూములు మీ పేరు మీద ఉన్నాయా లేకపోతే ఏదైనా కబ్జా కబ్జా చేసిన కొడుకు ఈ సబ్ రిజిస్టార్లతో కలిసి రాపించుకున్నాడా చెక్ చేసుకుంటూ ఉండండి. ఏదైనా భూమి వివాదాలు వస్తే మాత్రం విద్యార్థుల రాజకీయ పార్టీ అధ్యక్షులు హైకోర్టు అడ్వకేట్ హెచ్ సునీల్ అన్న నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అన్న కాల్ చేసి మీ సమస్య చెప్పుకోవాలి, పార్టీ ఆఫీస్కి వచ్చి మీ సమస్య చెప్పుకోవాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై విఆర్పి.